Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఎంఐజీ ప్లాట్స్కి సంబంధించి ఈ స్కీమ్ ఏదైతే ఎంఐజీ ప్లాట్స్ స్కీమ్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా APలో కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో నిలిచిపోయిన ఎంఐజీ ప్లాట్ల విషయంలో ముందుకు అడుగులైతే వేయాలని నిర్ణయించింది. ఈ ప్రాజెక్టును కొనసాగించాలని, ఇప్పటికే డబ్బులు చెల్లించిన వారు నష్టపోకుండా ఫ్లాట్లు అందజేయాలని నిర్ణయించింది. ఈ మేరకు లేఅవుట్లలో పెండింగ్ పనులు పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ పూర్తి చేసి వారికి ప్లాట్లను అప్పగించనుంది.
ఆ AP ప్రభుత్వం.
వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అలాగే చిన్న రిక్వెస్ట్, వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి అయితే కలుగుతుందని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తున్నారు. ఈ విషయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో మధ్యతరగతి కుటుంబాల సొంతింటి కల సాకారం దిశగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రారంభించి అసంపూర్తిగా నిలిచివేసిన ఎంఐజీ లేఅవుట్లలో పెండింగ్ పనులు పూర్తి చేయాలని నిర్ణయించింది. ఇప్పటికే వాయిదా మొత్తాలు చెల్లించిన వారు నష్టపోకుండా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసి ఫ్లాట్లు అప్పగించనున్నారు. అలాగే మిగిలిన దరఖాస్తుదారుల నుంచి వాయిదా మొత్తాలు వసూలు చేసి ఫ్లాట్లు కేటాయించాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి కసరత్తు అయితే జరుగుతోంది ప్రస్తుతం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నియోజకవర్గానికో ఎంఐజీ లేఅవుట్ ఏర్పాటు చేసింది. అక్కడ అందుబాటు ధరల్లో మధ్య ఆదాయ వర్గాలకు ఇళ్ల స్థలాలు కేటాయించేందుకు 2024లో జగనన్న స్మార్ట్ టౌన్షిప్ను తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణానికి 3 కిలోమీటర్ల దూరంలో లేఅవుట్లు ఏర్పాటు చేయాలని ప్లాన్ చేశారు. కానీ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు అందుబాటులో లేకపోవడం, ప్రైవేటు స్థలాల సేకరణ భారంగా మారాయి. దీంతో మొత్తం 175 లేఅవుట్లు ప్లాన్ చేస్తే చివరికి 36కు మాత్రమే పరిమితమైంది. ఈ 36 లేఅవుట్లలోనూ మౌలిక సదుపాయాలు కూడా అంతంత మాత్రమే. ఈ 36 లేఅవుట్లలో 6 లేఅవుట్లలో ఫ్లాట్లు మార్కెటింగ్ చేసిన రోడ్లు, కాలువలు, త్రాగునీరు వంటి ఇతర సదుపాయాలను పూర్తి స్థాయిలో అందించలేకపోయారు. అలాగే దరఖాస్తుదారులకు ఫ్లాట్లు కేటాయించేందుకు లాటరీ తీశారు. కానీ రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. దీంతో ప్రారంభంలో ప్లాట్లపై ఆసక్తి చూపిన జనాలు ఆ తర్వాత వాయిదాలు చెల్లించేందుకు ముందుకు రాని పరిస్థితి. శ్రీకాకుళం జిల్లా పలాస, పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు, అనకాపల్లి జిల్లా ఎలమంచిలి, తిరుపతి జిల్లా చంద్రగిరి, అన్నమయ్య జిల్లా రాజంపేట, రైల్వే కోడూరు, కర్నూలు జిల్లా ఆదోనిలో ఉన్న ఈ లేఅవుట్లకు ప్రజల నుంచి స్పందన అంతంత మాత్రంగానే ఉంది. ఇక APలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్మార్ట్ టౌన్షిప్ కొనసాగింపుపై సందిగ్ధత ఏర్పడింది. ముందు ప్రభుత్వంలో కొంత కన్ఫ్యూజన్ ఉన్నా మధ్య ఆదాయ వర్గాల ప్రయోజనాల దృష్ట్యా ఈ లేఅవుట్లను అయితే కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా ఇప్పటికే జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పేరును ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్గా మార్చారు. చూసారు కదా, ఏదైతే ఇప్పటికే జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పేరునైతే ముఖ్యంగా ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్గా అయితే మార్చడం అనేది జరిగింది. ఇది ముఖ్యంగా గమనించండి. అలాగే రాష్ట్రంలో లేఅవుట్ల వారీగా వాయిదా మొత్తాలు చెల్లించిన లబ్ధిదారుల జాబితాలను కూడా ప్రస్తుతం అయితే సిద్ధం చేస్తున్నారు అధికారులు. ఇక లేఅవుట్లలో పెండింగ్ పనులు పూర్తి చేసిన అనంతరం వీరందరికీ పట్టణాభివృద్ధి సంస్థలు ఫ్లాట్లు అయితే రిజిస్ట్రేషన్ అనేది చేయబోతున్నారు. అలాగే వాయిదాలు ఇంకా చెల్లించాల్సిన వారి నుంచి ఆ మొత్తాన్ని వసూలు చేసి లాటరీ ద్వారా ప్లాట్లు అయితే కేటాయించనుంది ప్రభుత్వం. ఒక్క వాయిదా కూడా కట్టని వారు వాయిదా డబ్బుల్ని చెల్లించాలని నోటీసులు ఇచ్చిన తర్వాత ఇప్పటికీ పనులు ప్రారంభించని మిగిలిన లేఅవుట్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటుంది. అంతేకాదు, ఇక విస్తీర్ణం ఆధారంగా ఫ్లాట్లను 3 కేటగిరీలుగా విభజించి దరఖాస్తులు అయితే స్వీకరించారు. గతంలో విశాఖపట్నం, కాకినాడ, రాజమహేంద్రవరం, విజయవాడ, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురంలో ఉన్న ఎంఐజీ లేఅవుట్లలో ఫ్లాట్లకు మంచి స్పందన అయితే వచ్చింది. ఒక్కో నగరంలో 13,000 నుంచి 19,000 అర్జీలు కూడా రాగా ఆ లేఅవుట్ల ఎంపిక, పనుల నిర్వహణలో ఆలస్యంతో లేఅవుట్లకు ప్రజల నుంచి స్పందన నామమాత్రంగా రాగా వీరిలో చాలామంది వెనక్కైతే వెళ్లారు. చూసారు కదా, ఏదైతే ఎంఐజీ ఫ్లాట్లకి సంబంధించిన సమాచారం అయితే ఈ విధంగా ఉంది. ఈ నేపథ్యంలో ఏదైతే జగనన్న స్మార్ట్ టౌన్షిప్ పేరునైతే ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్గా మార్చారు. రాష్ట్రంలో లేఅవుట్ల వారీగా వాయిదాల మొత్తాలను చెల్లించిన లబ్ధిదారుల జాబితాలు అయితే సిద్ధం చేస్తున్నారు అధికారులు. అంతేకాకుండా లేఅవుట్లలో పెండింగ్ పనులు పూర్తి చేసిన అనంతరం వీరందరికీ పట్టణాభివృద్ధి సంస్థలు అయితే ప్లాట్లు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక వాయిదాలు ఇంకా చెల్లించాల్సిన వారి నుంచి కూడా ఆ మొత్తాన్ని వసూలు చేసి లాటరీ ద్వారా ప్లాట్లు అయితే కేటాయించనుంది ప్రభుత్వం. ఒక్క వాయిదా కూడా కట్టని వారి సంగతి చూసినట్లయితే వాయిదా డబ్బుల్ని చెల్లించాలని నోటీసులు ఇచ్చిన తర్వాత ఇప్పటికీ పనులు ప్రారంభించని మిగిలిన లేఅవుట్ల విషయంలో కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఇక అంతేకాదు, విస్తీర్ణం ఆధారంగా ఫ్లాట్లను అయితే 3 కేటగిరీలుగా విభజించే సంగతి అయితే తెలిసిందే కదా. ఈ దరఖాస్తులు స్వీకరించిన నేపథ్యంలో గతంలో విశాఖపట్నం, కాకినాడ, ఇప్పుడు చెప్పిన ఏ అయితే రాజమహేంద్రవరం, విజయవాడ, నెల్లూరు, కడప, కర్నూలు, అనంతపురంలో ఉన్న ఎంఐజీ లేఅవుట్లలో అయితే ఫ్లాట్లకు మంచి స్పందన అయితే వచ్చిందని అయితే చెప్పొచ్చు. అంతేకాకుండా ఒక్కో నగరంలో 13,000 నుంచి 19,000 అర్జీలు, అప్లికేషన్స్ కూడా వచ్చాయన్నట్లుగా మనకైతే సమాచారం. ఇది ఇక మెయిన్ ముఖ్యంగా మనకి ఏదైతే స్మార్ట్ టౌన్షిప్కి సంబంధించిన సమాచారం అన్నమాట. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.